లూకా శుభవార్త రెండవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఇరవై రెండవ వచనము నుండి. మోసే చట్ట ప్రకారము వారు శుద్ధి గావించుకొనవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెనని ప్రభువు ధర్మశాస్త్రములో రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకొని పోయిరి. చట్ట ప్రకారము ఒక జత గువ్వలనైనను పావురపు పిల్లలైనను బలి సమర్పణ చేయుటకు అచటకు వెళ్ళిరి. ఆ సమయములో యెరూషలేములో సిమియోను అను నీతిమంతుడు దైవభక్తుడు ఉండెను. అతడు ఇశ్రాయేలుల ఓదార్పునకై నిరీక్షించుచుండెను. పవిత్రాత్మ అతని యందు ఉండెను. ప్రభు వాగ్దానము చేసిన క్రీస్తును చూచు వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియజేసెను. పవిత్రాత్మ ప్రేరణచే అతడు అప్పుడు దేవాలయమునకు వచ్చెను. తల్లిదండ్రులు ఆచార విధులను నిర్వర్తించుటకు బాలయేసును లోనికి తీసుకుని రాగా సిమియోను ఆ బాలుని హస్తములోనికి తీసుకొని దేవుని ఇట్లు స్తుతించెను. ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సమాధానముతో నిష్క్రమింపనిమ్ము. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను నేను కనులారగాంచితిని. అది అన్యులకు ఎరుకపరచు వెలుగు, నీ ప్రజలకు ఎరు ఇశ్రాయేలులకు మహిమను చేకూర్చు వెలుగు. బాలుని గూర్చిన పలికిన ఈ మాటలు విని అతని తల్లియు తండ్రియు ఆశ్చర్యపడిరి. సిమియోను వారిని ఆశీర్వదించి ఆ బిడ్డ తల్లి మరియమ్మతో ఇట్లనెను, ఇదిగో ఈ బాలుడు ఇశ్రాయేలులో అనేకులకు పతనమునకు ఉద్ధరింపునకు కారకుడు అగును. ఇతడు వివాదాస్పదమైన గురుతుగా నియమింపబడి ఉన్నాడు. అనేకుల మనోగత భావముల భావాలను బయలుపరచును. ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోవునున్నది.
అప్పుడు అచట అన్నమ్మ ఎనడి ప్రవక్తి ఉండెను. ఆమె ఆషేరు వంశీయుడగు ఫనువేలు పుత్రిక. ఆమె కడు వృద్ధురాలు. వివాహమైన పిదప ఏడు సంవత్సరములు సంసారం చేసి ఆ తరువాత ఎనభై నాలుగు సంవత్సరములుగా విధవరాలై దేవాలయము చెంతనే ఉండిపోయెను. ఉపవాసములు ప్రార్థనలు చేయుచు రేయింబవలు దేవుని సేవలో మునిగి ఉండెను. ఆమె ఆ క్షణముననే దేవాలయములోనికి వచ్చి దేవునకు ధన్యవాదములు అర్పించెను. యెరూషలేము విముక్తికై నిరీక్షించుచున్న వారందరూ ఆ బాలుని గూర్చి చెప్పసాగెను. వారు ప్రభు ఆజ్ఞానుసారము అన్ని విధులను నెరవేర్చి గలిలయ ప్రాంతములోని తమ పట్టణమగు నజరేతునకు తిరిగి వచ్చిరి. బాలుడు పెరిగి దృఢకారుడై పరిపూర్ణ జ్ఞానము కలవాడాయెను. దేవుని అనుగ్రహము ఆయనపై ఉండెను. క్రీస్తునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరం కూడా బాలయేసు సమర్పణ పండుగను లేదా మరియ తల్లి శుద్ధీకరణ పండుగను మనం కొనియాడుతున్నాం. సిమియోను ప్రవక్త మరియు అన్నమ్మ, ఆమె కూడా ఒక ప్రవక్తి. వాళ్ళిద్దరు కూడా ఏం చేశారు? ప్రభువును చూడడం కోసము ఒక్కరో చూస్తే చాలు, నా జన్మ ధన్యమవుతుంది, ఇక నేను చచ్చిపోయినా సరిపోయే పర్వాలేదు అన్నట్టుగా సిమియోను ప్రవక్త ఎదురు చూశాడు. మనమందరం కూడా నిరీక్షణ కాలంలో ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈనాటి పఠనము ఈ యొక్క సిమియోను ప్రవక్త ఏ విధముగా అయితే క్రీస్తు ప్రభు యొక్క జననం కోసము ఎదురు చూశాడో, ఆయన ఎదురు చూసిన వెంటనే ఆయన చెప్పేటువంటి మాట ఏమంటున్నాడు? ఇక నేను సమాధానంతో నిష్క్రమింపనిమ్ము అంటున్నాడు. ఇక నిన్ను చూశాను కదా, ఇక నేను చచ్చిపోయినా పర్వాలేదు అంటున్నాడు. ఆ విధమైనటువంటి నిరీక్షణ మనందరికీ ఉండాలి అనేదే ఈరోజు ఈ పట్టణం మనకు తెలియజేస్తుంది. ఆ ఇక్కడ మనం చూస్తాం, ఆ ఆయన ముఖ్యంగా ఈ యొక్క పట్టణంలో ఆ సిమియోను ప్రవక్తను మనం గమనించినప్పుడు అక్కడ ఏం పలుకుతుంది? యేసు ప్రభువును చూడాలని ఇదివరకే పవిత్రాత్మ ఆయనకు చెప్పిందంట. ఇదిగో నీవు మెస్సయాను కనుగొంటావు, చూస్తావు అని. కాబట్టి ఆ విధంగా ప్రభువును చూడ్డం చూడ్డానికి ముందుగానే దేవుడు ఎరుకపరిచాడు. కాబట్టి క్రీస్తును చూచు వరకు అతడు మరణింపడని అతనికి పవిత్రాత్మ తెలియజేసెను. కాబట్టి ఇది దేవుని యొక్క ఆజ్ఞ. ప్రభువుని చూడాలి అనేది కేవలం ఆయన యొక్క ఆయనలో ఉన్నటువంటి కుతూహలమే కాదు, ఆయనలో ఉన్నటువంటి నిరీక్షణే కాదు. దేవుడు కూడా ఆజ్ఞాపించాడు, ఇదిగో నీవు యేసు ప్రభు పుట్టేంత వరకు నువ్వు బ్రతుకుతావు అని. ఈరోజు మనం కూడా ఈ నిరీక్షణ కాలంలో మనకొక్కరికి ఆశ ఉంటే సరిపోదు, దాంతోపాటు దేవుని యొక్క ప్రణాళిక కూడా ఉండాలి. దేవుని యొక్క ప్రణాళికలు కూడా ఒక్కోసారి తారుమారవుతాయి. ఎప్పుడు? మనలో మార్పు వచ్చినప్పుడు. దేవుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజేంద్రకి రేపటి దినాన సావు రాసి పెట్టినాడు అనుకో, అది దేవుని యొక్క ఆజ్ఞ, రేపటిలో చచ్చిపోవాలని. కానీ నేను చేసేటువంటి ప్రార్థనలు, నేను చేసేటువంటి మంచి కార్యాలు, నా మంచి మాటలు, నా ప్రవర్తన కొన్నిసార్లు ఏం చేస్తుంది? నా ఆయుష్ ప్రమాణంని పెంచుద్ది. ఒకవేళ నేను బాగలేకపోయినా కూడా నా తల్లిదండ్రులు కానీ, లేదా మీరందరూ ఎంతో మంది గురువుల కొరకు ప్రార్థన అని పాపం భక్తిగా ఎప్పుడు చెప్తుంటారు. కాబట్టి మీ ప్రార్థనలు కూడా కొన్నిసార్లు నాకు ఆయుష్ ప్రమాణాన్ని పెంచే అవకాశం ఉంది. మనము నిరీక్షించుటలో ఏ విధమైన నిరీక్షణ చేయాలి? అన్నమ్మ యొక్క ప్రవక్తి ఏం చేస్తుందమ్మా? దాదాపు ఎనభై నాలుగు సంవత్సరాల పాటు ఏం చేస్తుంది? ఏ విధంగా నిరీక్షిస్తుంది? ప్రార్థనలతో, ఉపవాసములతో, దాన ధర్మములతో ప్రభువును చూడాలని ఆశపడింది. అలాంటి నిరీక్షణ, ప్రార్థనాపూర్వకమైనటువంటి నిరీక్షణ, ఆధ్యాత్మికమైనటువంటి నిరీక్షణ. ఈరోజు మనము అలాంటి నిరీక్షణతో మనం ప్రభువును చూడాలి, ఎదురు చూడాలి. మళ్ళీ ఈ పాయింట్కి వద్దాం. అక్కడ ప్రభువు పవిత్రాత్మ ఈ యొక్క సిమియోను ప్రవక్తకు చెప్పింది, ఇదిగో నీవు ఈ విధంగా ప్రభువును చూస్తావు అని. ఆ ఆజ్ఞను నెరవేర్చడానికే ఈరోజు ఏం చెప్పబడుతుంది అక్కడ? పవిత్రాత్మ ప్రేరణచే ఆయన దేవాలయానికి వచ్చాడు. ఈరోజు ఇక్కడ మీరందరూ కూడా అలాంటి ప్రేరణతోనే దేవాలయంలోకి అడుగు పెట్టాలి. సిస్టర్లు ఏమన్నా అనుకుంటారేమో ముందే పోకపోతే అని చెప్పి కొంతమంది ముందు వస్తారు. కొంతమంది ఆ ఒకవేళ మనము ఇతరులు చూసి ఇతరుల మెప్పు పొందడానికి మనం దేవాలయానికి రాకూడదు. మనము పవిత్రాత్మ ప్రేరణ, నీవు దేవాలయంలోకి వచ్చినప్పుడు నీ చుట్టుపక్కల ఎవరున్నారనేది నువ్వు మర్చిపోవాలి. నీవు నీ దేవుడు. ఇక్కడ కొన్నిసార్లు కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ పిల్లల్ని పట్టుకొని వస్తారు. పట్టుకొని వచ్చి వాళ్ళు అటు ఇటు గరగర గరగర గర తిరుగుతుంటారు. చిన్నపిల్లలు అయితే బుద్ధిగా కూర్చోరా బాబు అని చెప్పి కూర్చోబెడతారు. కానీ పెద్ద పిల్లలు అటు చేయరు కదా. పెద్ద పిల్లల్ని ఏం చేస్తారు? వదిలేస్తారు. అమ్మ ఏడ కూర్చుంటది, తండ్రి ఏడ కూర్చుంటాడు, కొడుకు ఏడ కూర్చుంటాడు. కానీ కొడుకులు మాత్రం సెల్ ఫోన్ పట్టుకొని బయట గుడిలో కాకుండా బయట సెల్ ఫోన్ నొక్కుంటుంటారు. కొంతమంది గుళ్ళో కూడా నొక్కుతుంటారు.
అది కాదు. ఈరోజు పవిత్రాత్మ ప్రేరణ ద్వారా నువ్వు గుడిలో కూర్చోవాలి, నీకున్నటువంటి పనులన్నీ పక్కన పెట్టాలి. అందరం కూడా దేవాలయంలోకి రావడం అనేది కూడా అది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు నిన్ను నన్ను మనందరినీ చూడాలని ఆశపడుతున్నాడు. ప్రభువుకి దగ్గరగా చూడాలని ఆశపడుతున్నాడు. నీవు వేరే ఆలోచనలతో ఉన్నట్లయితే నీవు ఆ ప్రభువుకి దగ్గరగా రాలేవు, నువ్వు దూర దూరంగానే ఉండిపోతుంటావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం ఈ నిరీక్షణ కాలంలో ప్రభు ప్రేరణతో ప్రభు వైపు చూడాలి, ప్రభు దగ్గరికి పోవాలి. అప్పుడే మనము ఆనాడు ఏ విధముగా అయితే సిమియోను ప్రవక్త ఇక చాలు ఈ జీవితం నాకని, ఇక నేను చనిపోయినా పర్వాలేదని ఆయన చెప్పగలిగాడో, అలాంటి ప్రేరణ ఈరోజు నీకు నాకు మనందరికి వస్తుంది ఎప్పుడైతే మనం పవిత్రాత్మతో నింపబడతామో. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే ఈరోజు ముఖ్యంగా ఈనాటి మొదటి పట్టణంలో ప్రభు వాక్యము మనకు ఈ విధంగా సెలవిస్తుంది. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము, అక్కడ మనము రెండవ వచనంలో చదువుతారా?
కాని దేవుడు వేంచేయు దినములు భరింపగల
ఉమ్ దేవుడు వేంచేయు దినములను ఎవడు భరిస్తాడు?
దేవుని ఎదుట నిలబడగల వాడెవడు?
దేవుని ఎదుట ఎవడు నిలబడగలడు?
దేవుడు సబ్బు వంటి వాడు,
దేవుడు సబ్బు వంటి వాడు,
లోహములను శుద్ధి చేయు అగ్ని వంటి వాడు.
లోహములను శుద్ధి చేయు అగ్ని వంటి వాడు అట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణం మనందరికీ ఏం చెప్తుందంటే ప్రభు దినములు మన మధ్యకు రాబోతున్నాయి, ప్రభు మన మన మధ్యకు వెంచేయబోతున్నాడు. ఈ యొక్క నిరీక్షణ కాలంలో మనమందరం కూడా ఆ ఇక్కడ ఒక ప్రార్థన కూడా ఉంది. ప్రార్థన అయిపోయిన తర్వాత ఏమనుంది? పరిపూర్ణ ఫలములు పొందుటకై మనమందరం కూడా ఈ యొక్క నిరీక్షణ కాలంలో ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క పరిపూర్ణ ఫలాలను దేవుడు మనందరికి ఇవ్వడానికి ఈ యొక్క నిరీక్షణ కాలంలో మన మధ్యలోకి వేం చేయబోయేటువంటి ఆ యొక్క రోజులు వస్తున్నాయి. అది ఏ విధంగా అంటే మనం ప్రార్థన చేయడం ద్వారా, కలిసిమెలిసి ప్రార్థన చేయడం ద్వారా, కలిసిమెలిసి ఇతరులకు ఒకరినొకరు సహాయం చేసుకోవడం ద్వారా ఆ ప్రభు దిన దినాలు మన మధ్యలోకి రాబోతున్నాయి. అప్పుడు మనము ప్రభువుని ఎదుట నిలబడాలంటే మనము ఏ విధంగా ఉండాలంటే మనము ప్రభువుని పోలిన విధ విధంగా మనం ఉండాలి. ప్రభు ఇక్కడ ఏం జరుగుతుంది? అతడు సబ్బు వంటి వాడంట. సబ్బు ఏం చేస్తుంది? సబ్బు శుభ్రం చేస్తుంది. సబ్బు మనం వాడడం ద్వారా ఒకటి మన చర్మం మీద ఉన్నటువంటి ఆ మురికి పోతుంది. ఈరోజు ప్రభువు సబ్బు వంటి వాడు అని చెప్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఈ సోపు ఏ విధముగా అయితే మనకు పట్టినటువంటి ఆ దుమ్మును ధూళిని దులిపేస్తుందో, కడిగేస్తుందో, ఆ విధముగా దేవుడు మన మన శరీరానికి కాదు, మన ఆత్మకు పలి పట్టినటువంటి ఆ దుమ్మును ధూళిని లేదా పాపాన్ని తుడిచివేయడానికి ఈ లోకానికి వస్తున్నాడు. ఈరోజు ప్రభు ఏ విధంగా అయితే మనని నిర్మలమైనటువంటి వ్యక్తులుగా, మనము శుద్ధీకరిస్తున్నాడో, పవిత్రపరుస్తున్నాడో, మనం కూడా ఆ విధముగా దేవుని పోలి జీవించడం అంటే ఆ విధమైనటువంటి ఇతరులను మనము మంచిగా వారి పట్ల ప్రవర్తించటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎవరి మీదైనా నెగటివ్ ఫీలింగ్స్ ఉన్నాయనుకో, కోపంగా, కొట్లాడుతో, అసూయతో, పగతో, ద్వేషతో జీవితాంతం అట్లాగే ఉండిపోకూడదు. అట్లాగే ఉంటే ఈ పరిపూర్ణ ఫలాలు మనకు రావు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, ప్రభు ఏ విధముగా సబ్బు వంటి వాడో, ఏ విధముగా అయితే ఆ మలినాన్ని కడిగివేయడానికి సిద్ధంగా ఉన్నాడో, ఈరోజు నీవు కూడా ఆ కోపాన్ని కడిగివేయి, ఆ పగను, ప్రతీకారాన్ని వాటన్నింటినీ కూడా తుడిచివేయి. నీవు కూడా ప్రభువు వలె మారిపోవాలి అనేదే ప్రభువు ఈనాటి మొదటి పఠనం ద్వారా మనందరికీ కూడా తెలియజేసేటువంటి అంశం. అదే విధముగా అక్కడ రెండవ ఎగ్జాంపుల్ చెప్తున్నాడు, లోహమును శుద్ధి చేయు అగ్ని వంటి వాడు. అగ్ని కూడా మనందరికి కూడా మంచి చేస్తుంది, మనందరికి కూడా మంచి చేస్తుంది. ఆ ఈవెన్ ఆ ఏమంటారు, అడవిలో కూడా ఒక్కోసారి కాల్చి వేస్తుంటారు. అడవిలో కూడా కాల్చి వేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముళ్ళులు, అక్కడ ఉన్నటువంటి పనికిరాని చెత్త చెదారం అంతా కూడా పోయి మంచి ఆకులు చిగురించడానికి అప్పుడప్పుడు అగ్ని అట్లా కూడా ఉపయోగపడుతుందట. కాబట్టి ఈరోజు ఆ అగ్ని మంచికి ఎంత ఉపయోగపడుతుందో చెడు కూడా అట్లాగే ఉపయోగిస్తాం. ఈరోజు నీవు మంచికి ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తున్నావా, చెడుకు ఉపయోగిస్తున్నావా? ఈరోజు మనం కూడా ప్రభువుని అగ్ని వంటి వాడు అంటున్నాడు. ప్రభువు అగ్ని వంటి వాడు అన్నప్పుడు మనలో ఉన్నటువంటి మలినాన్ని అన్నిటిని కూడా దహించి వేస్తాడు. అడవిలో ఏ విధముగా అయితే పనికిరానిటువంటి ఆ ఇక ముళ్ళులు, కంప, లేకపోతే ఇంకా పనికిరానటువంటి ఉందో, ఆ చెత్త చెదారం ఉందో వాటినన్నిటిని కూడా దహించి వేసిన మళ్ళీ కొత్త చిగురుని ఇస్తున్నారో, ఆ విధముగా మన హృదయంలో ఉన్నటువంటి ఆ చెడును అంతటిని కూడా ప్రభువు దహించి వేస్తాడు. ఈరోజు మనం కూడా ఆ ప్రభువు పోలిని జీవించడం అంటే మనల్ని నిర్మలమైనటువంటి వ్యక్తులుగా, పరిశుద్ధులుగా, ప్రభువుకి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా ప్రభువు మలుచుకోవడానికి ఆశపడుతున్నాడు. వచనం చివరి భాగం.
అందువలన వారు అతనికి యోగ్యమైన బలిని అర్పింతురు.
ఉమ్. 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 తర్వాత ఉమ్.
అప్పుడు యూదా యెరూషలేము వాసులు ప్రభువునకు అర్పించు బలులు పూర్వకాలమందు వలె అతనికి ప్రీతి పాత్రలగును.
ఉమ్. ఆ, ఓకే, అక్కడ ఏం చెప్పబడుతుందంటే ప్రభు దూత యాజకులను శుద్ధి చేయును. ఈరోజు బాగా గమనించండి, ఏ కన్యాస్త్రీ గురించి అయినా ఏ గురువు గురించి అయినా చెడుగా మాట్లాడద్దు. ఈరోజు వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది, ప్రభు దూత వాళ్ళని శుద్ధీకరిస్తుంది. ఏ విధంగా? వారు చేసేటువంటి దివ్య బలి పూజ ద్వారా, వారు చదివేటువంటి వాక్యం ద్వారా, వారు చెప్పేటువంటి వాక్య వివరణ ద్వారా. ఒక గురువులనే కాదు, కన్యాస్త్రీలు కూడా వారి యొక్క అభిషేకం ద్వారా వారిని శుద్ధీకరిస్తున్నారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళకి ఎట్లా ఎట్లా ఉన్నా కూడా వారు చేసేటువంటి ప్రార్థన అది వారిది కాదు. ఈరోజు దివ్య బలి పూజ ఈ నా దివ్య బలి పూజ కాదు.
క్రీస్తు సమర్పించినటువంటి దివ్యబలి పూజను నేను సమర్పిస్తున్నాను. కాబట్టి నాలో ఉన్నటువంటి చెడును చూసి నువ్వు దివ్యబలి పూజలో పాల్గొన్నావు అనుకో, నీకే మంచి జరగదు. మనము ఆ గురువులో ఉన్నటువంటి ఆ క్రీస్తు ప్రభువుని, గురువులో ఉన్నటువంటి అభిషేకం అది మనకు అవసరం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు కొంతమంది కొన్ని ఒక కొంతమంది విచారణ గురువులు కోపంగా ఉన్నారని ఆయన మారిపోయేంత వరకు నేను ఆ గుళ్ళో అడుగు పెట్టను. అది తప్పుడు ఆలోచన. ఆయన ఒక్కసారి ట్రాన్స్ఫర్ అయిపోతే నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు నీకు కోపం ఉందయ్యా గురువు మీద, అందుకని చెప్పి నా కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా మేము గుడికి రామంటే, ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ లేకుండా పది సంవత్సరాలు నీ విచారణలో ఉంటే పది సంవత్సరాలు మీరు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మీరు పాల్గొనకుండా, ఆ దేవుని యొక్క అనుగ్రహాలను నోచుకోకుండా ఏ విధంగా ఉండబోతున్నారు? దేవుడు ప్రతి ఒక్క మనిషిలో ఉన్నటువంటి ఆ చెడును తొలగిస్తూనే ఉంటాడు. కాబట్టి మనము ఆ విధముగా ప్రతి ఒక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల ద్వారా దేవుడు మనలో ఉన్నటువంటి చెడును కొంచెం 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 కొంచెంగా తీసివేస్తే మనము ప్రభువుకి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మలుచుకుంటాడు. అది ఒక కేవలము ఒక దివ్య బలి పూజలో పాల్గొనడం ద్వారానే అది మనకు అర్థమవుతుంది. ఈ యొక్క మనమందరం కూడా ఒకరినొకరు మనం సమర్పించుకుంటున్నాం. అందరూ కూడా మీ కుటుంబ సభ్యులను సమర్పించాలని. ఈ యొక్క పండుగ రోజున మీరు ఒకవేళ మీ గురువు మీకు ఇష్టం లేకపోయినట్లయితే, ఈ గురువును నేను నీకు సమర్పిస్తున్నాను, తనలో ఉన్నటువంటి ఆ చెడు క్యారెక్టర్ని ఏమైనా ఉన్నట్లయితే, లేదా కోపం, అతనిలో ఉన్నటువంటి కోపం కావచ్చు, అతనిలో ఉన్నటువంటి ఆ పగ, ద్వేషము, ప్రతీకారం ఏదన్నా ఉన్నట్లయితే వాటినన్నింటిని కూడా నువ్వు తీసివేయని చెప్పేసి నువ్వు వారి కోసం ప్రార్థన చేయాలి. మరి తల్లి యోసేపులు ఏ విధముగా అయితే బాల యేసుని దేవాలయంలో కానుకగా సమర్పించి దేవునికి సమర్పించడం చేశారో, ఆ విధంగా వాళ్ళందరూ కూడా ఆ ప్రభు యొక్క చట్ట, ఆ యొక్క విధులను వాళ్ళు నెరవేర్చారో, ఈరోజు మీ యొక్క విధులు, మీ యొక్క బాధ్యత ఏంటంటే మీరు మీ గురువుల కోసం, మీ కన్యాస్త్రీల కోసం, మీ సంఘం కోసం ప్రార్థించడం, అది మీ యొక్క విధి. మనము చిన్నప్పుడు మనం చదువుకొని ఉన్నాం ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులని. ఆ హక్కులు అంటే అది ఆటోమేటిక్గా అది మన జన్మం పుట్టుకతో వచ్చేటి. కానీ విధి అంటే ఏంటంటే అది పుట్టుకతో రాదు, అది నేర్చుకోవాలి నేర్చుకోవాలి. కరెంటు బిల్లు కట్టడం అది మన విధి, అది నేర్పిస్తారు. నువ్వు కట్టకపోతే కరెంటు పీకేస్తారు. అప్పుడు ఆ సొసైటీ నేర్పిస్తుంది, విధుల్ని సొసైటీ నేర్పిస్తుంది. ఈ రోజు కూడా మన విధి విధి ఏంటంటే ఇతరుల కోసం ప్రార్థన చేయడం, ఇతరులను గౌరవించడం, ఇతరులతో మంచిగా మాట్లాడడం. ఇవి ఎవరు నేర్పిస్తారు? గురువులు నేర్పియాలి, కన్యాస్త్రీలు నేర్పియాలి, లేదా కాటకిస్ట్ నేర్పియాలి, లేదా మీ యొక్క తల్లిదండ్రులు నేర్పియాలి. ఎందుకంటే కథోలికులుగా ఈ అంటే సత్యోపదేశం అనేది, అంటే ప్రభువుని గురించి చెప్పడం అనేది, శుభవార్త అనేది జ్ఞాన స్నానం తీసుకున్న ప్రతి ఒక్కరి బాధ్యత. అది మీ విధి. మీ పిల్లలు కొన్నిసార్లు, ఫాదర్ నా కొడుకు నా మాటే వినట్లేదు ఫాదర్, నా పిల్లలు గుడికే రారు ఫాదర్ అంటే ఎట్టొస్తారు?
ముందు మీరు వస్తే కదా. మీరు ఇంట్లో కూర్చొని గుడికి పోంటే ఎవరు వస్తారు? మీరు సెల్ ఫోన్ చూసుకుంటా ఆ మీరు ఎవరు ఏ మొబైల్ పట్టుకోకూడదు అంటే ఎవరు పట్టుకుంటా ఎవరు పట్టుకోకుండా ఉంటారు? కాబట్టి ఈరోజు ఇది మనందరి బాధ్యత. ప్రభువుకు సమర్పించటం, పిల్లల్ని కానీ గురువుల్ని కానీ సంఘాన్ని కానీ మనము ప్రభువుకు సమర్పించి ప్రార్థన చేయటము ఇది మనందరి బాధ్యత అని మనం గుర్తించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా ఈ యొక్క బాలయేసుని దేవాలయంలో సమర్పించటము, ఈ పండుగను మనం గురించి కొంచెం మనం తెలుసుకున్నట్లయితే ఆ లేవి కాండం పన్నెండవ అధ్యాయంలో మరియ తల్లి, ముఖ్యంగా యూదులు స్త్రీలు, యూదా స్త్రీలు ఎప్పుడైతే మగబిడ్డను వాళ్ళు వాళ్ళకు పుడతారో ఆ మగబిడ్డను దేవాలయంలో నలభై రోజుల తర్వాత ప్రభువుకు సమర్పించాలనేది ఒక ఆచారంగా ఉంది. అదే ఒకవేళ ఆడబిడ్డ పుడితే దేవాలయంలో ఎనభై రోజుల తర్వా రోజుల తర్వాత దేవాలయంలో సమర్పించాలట. అందుకే ఈరోజు మనం డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఈ రోజు వరకు మనం కౌంట్ చేసుకుంటే నలభై రోజులు వస్తుంది. యేసు ప్రభువు మగబిడ్డ కాబట్టి, మొదటి తొలి మగబిడ్డ కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఆ మరియ తల్లిని శుద్ధీకరించుకోవడం, తనను తాను శుద్ధీకరించుకుంటుంది. ప్రసవించిన తర్వాత స్త్రీలకి ఆ గుడిలోకి ప్రవేశం లేదు యూదుల ఆచ ఆచారం ప్రకారం. నలభై రోజుల తర్వాత వాళ్ళు ఆ శుద్ధీకరణ గావించిన తర్వాత వారు అన్ని పవిత్రమైనటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఆ విధంగా ఉంది ఆచారం ప్రకారం. ఇంకా అంతేకాదు, వాళ్ళు ఆ శుద్ధి గావించేటువంటి సమయంలో వాళ్ళు సంపూర్ణమైనటువంటి దహన బలిని లేదా పాప పరిహారపు బలిని అని ఈ విధంగా వాళ్ళు సమర్పించేటువంటి వారు. గొర్రె పిల్లలను కానుకగా ఇవ్వటము, ఆ సమర్పించి బలులుగా అర్పించటము, లేదా గువ్వలను కానీ రెండు పావురం పిల్లలను కానీ ఆ గొర్రె పిల్లలను ఇవ్వలేనటువంటి వారు ఈ విధముగా ఈ రెండు గువ్వలను రెండు పావురం పిల్లలను ఆ కానుకగా సమర్పించి ఆ విధముగా వారిలో ఉన్నటువంటి వారిని యొక్క వారు శుద్ధి కావించ శుద్ధి గావించబడేటువంటి వారని మనందరికి కూడా చరిత్ర చెప్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఈరోజు ముఖ్యంగా యేసు ప్రభువుని దేవాలయంలో సమర్పించడం అనేది వారు తమ చట్టాలను అంటే మోసే ధర్మశాస్త్రాన్ని వారు తూచా తప్పకుండా పాటించారు అనే దానికి నిదర్శనం. ఈరోజు మనం కూడా అలాంటి విధులను మనం కూడా పాటించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాటిని మనం పాటించడానికి ప్రయత్నం చేయాలి. అదే విధముగా మనము మనం చూస్తాం, కీర్తనాకారుడు నలభై ఎనభై నాలుగు పది వచనంలో ఏం చెప్తుందంటే, అన్యుల ఇళ్లలో వెయ్యి రోజులు గడుపుట కంటే నీ మందిరమున ఒక్కరోజు గడుపుట మేలు. ఒకరోజు గడపడమే కాదు, ఆడంగొక మాట చెప్తుంది, ఒకరోజు కనీసము ద్వార పాలకుడుగా ఉండడం కూడా మంచిదే అని చెప్తారు, మెరుగు అని చెప్తున్నాడు. అంటే చాలా మంది మనుషులు చనిపోయినప్పుడు కానీ లేదా ఆ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ లేదా ప్రెగ్నెన్సీ రాకముందు కానీ దేవు దేవాలయాల్లో మూడు రోజులు పడుకోవడానికి ఆశపడతారు. ఇది ఈ విధమైనటువంటి ఆచరణ మనలో ఉంది. మనము దేవాలయంలోకి రావడానికి మనం ఆశపడాలి. ఎందుకంటే అది దేవాలయంలో ఉండడమే కాదు, దేవాలయంలో మనం ఆ కొద్దిసేపు ఒక గంట అయినా సరే, ఆయన చెప్తాడు కదా, ఆ కొద్దిసేపు ఒక గంట అయినా మేలుకొని ప్రార్థన చేయలేవా అని ప్రభు అడుగుతున్నాడు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఆ విధమైనటువంటి ఆలోచనతో దేవాలయంలో ఉన్నట్లయితే, దేవాలయంలో ఉన్నటువంటి ఈ వస్తువులను, పవిత్రమైనటువంటి వాటిని మనం తాకినా కూడా మనకు ఆ అనుగ్రహాలు, దేవుని యొక్క అనుగ్రహాలు అనేది మనకు వస్తాయి. అందుకే చాలా మంది గురువుల యొక్క వస్త్రాలను కూడా తాకుతుంటారు. ఎందుకు? ఆ రోజు ఏ విధముగా అయితే ఆ రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీ, అంతేకాదు పలుగురు అనేక మంది ప్రభు యొక్క వస్త్రాలను తాకడానికి వారు ఆశపడి ఎదురు చూసినటువంటి వారందరూ కూడా స్వస్థత పొందుకున్నారు. కాబట్టి అలాంటి అను ఆలోచనలతోనే ఈ యొక్క దేవాలయంలో అలాంటి ఆ విధముగా ప్రేరణతో వారు ఆ యొక్క గురువుల యొక్క వస్త్రాలను తాకడము, ఆ విధంగా వాళ్ళకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచన వారందరికీ ఉంటుంది. అలాంటి ఆలోచన ఎప్పుడు జరుగుతుందంటే మనకులో విశ్వాసం ఉన్నప్పుడు. మన విశ్వాసము మంచిదైతే అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుతాలను చేస్తాడు. ఇక చివరిగా మనమందరం కూడా ఈ యొక్క పండుగ రోజున గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఆ ఈనాటి రెండో పట్టణంలో మనం చూస్తాం. రెండో పట్టణంలో చివరి వాక్యాన్ని మనం చూస్తే, తాను
శోధింపబడి తాను శోధింపబడి
గట్టిగా తానును శోధింపబడి వ్యధనొందెను కనుక
వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సహాయపడగలడు.
ఆ ఆ ఇప్పుడు ఆయన శోధింపబడి, ఇప్పుడు ఆయన అంటే దేవుడు, ఇప్పుడు దేవుడు శోధింపబడు వారికి సహాయపడును. ఈ వాక్యము మనకేం చెప్తుందంటే, మనం ఈ నిరీక్షణ కాలంలో ఎదురు చూస్తున్నటువంటి సమయంలో దేవుని యొక్క అనుగ్రహాల కోసము ఒకవేళ మనము ఈ యొక్క ఆటుపోటులతో లేదా అనేకమైనటువంటి బాధలతో, అనేకమైనటువంటి అనారోగ్య పరిస్థితులతో, లేదా ఆర్థిక పరిస్థితులతో ఆర్థిక పరిస్థితులతో, మన యొక్క బలహీనతలతో మనము ప్రభువుని చేరుకోలేనటువంటి సమయంలో దేవుడు మనకు సహాయపడతాడు. మనకు మంచి ఆలోచన ఉంటే చాలు, ఇదిగో నేను ప్రభువుని చేరుకోవాలనేటువంటి ఆ ప్రేరణతో ఏ విధముగా అయితే అన్నమ్మ సిమియోను దేవుని దగ్గరికి రావడానికి ఆశపడ్డారో అలాంటి ప్రేరణ ఈరోజు నీలో నాలో మనందరిలో ఉంటే దేవుడు తప్పకుండా మనందరికీ సహాయం చేస్తాడనేదే ఈనాటి రెండో పఠనం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.